లాలే దళితుల ఐక్యత, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి మాదా మాదిగ సోదరుల ఐక్యత, వర్ధిల్లాలి దళిత ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి దళిత ప్రజా సంఘాల ఐక్యత. జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్ నాయకత్వం, మాలా మాదిగ రెల్లీల ఆశాజ్యోతి బడేటి బుజ్జి నాయకత్వం, దళితుల ఆశాజ్యోతి బడేటి.
దళితుల ముద్దుబిడ్డ బడేటి బుజ్జి గారిపై మొన్న ఎలక్షన్ రోజు ఏదైతే జరిగిందో అంతా కూడా తెలిసిన విషయమే. ఆ యొక్క కార్యక్రమానికి జరగటం చాలా దురదృష్టం. ఈ రోజు బడేటి బుజ్జి గారికి మద్దతుగా, అదేవిధంగా ఎవరైతే దాడి చేశారో వాళ్ళు అవగాహన లేకుండా ఒక ఎమ్మెల్యే గారిని కూడా చూడకుండా ఉద్దేశపూర్వకంగా దాడి చేయడమే కాకుండా ఎమ్మెల్యే గారు షర్ట్ పట్టుకొని గుండెలన్నీ చించేయటం, దాడి చేయటం అన్నది చాలా దుర్మార్గం. దానికి ఈ రోజు ప్రజా సంఘాలు, ఈ జిల్లాలో ఉన్న ప్రజా సంఘాలు, నేను ఇండియన్ దళిత క్రిస్టియన్ రైట్స్, అదేవిధంగా ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మన కార్పొరేటర్ గారు 38వ డివిజన్ కార్పొరేటర్ గారు జుంజు మోజెస్ గారు, అదేవిధంగా క్రిస్టియన్ లీడరు సాగర్ గారు, ఎంఆర్పిఎస్ ప్రసాద్, అదేవిధంగా రెల్లి కమ్యూనిటీ నుంచి వచ్చారు మైనార్టీ సెల్ మోజెస్ గారు, అదేవిధంగా ఇంకా మన మాలమహానాడు నుంచి అనిల్ గారు, అబ్బూరు అనిల్ గారు, ఇంకా మాలమహానాడు ప్రతినిధులు అందరూ కూడా వచ్చారు. మన ఇంకొక మన కబడ్డీగూడెం కార్పొరేటరు మన దాస్ గారు. వైఎస్ఆర్ ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని చెప్పడం మాత్రమే కాకుండా ఎమ్మెల్యే గారు వెళ్ళి ఇలా చేయడం తప్పు అన్నందుకే వెళ్ళి ఎమ్మెల్యే గారు గన్మ్యాన్ ఇద్దరే వెళ్ళటం జరిగింది. అక్కడ కంప్యూటర్ ప్రసాద్, అక్కడ స్థానికుడు కంప్యూటర్ ప్రసాద్ మీద దాడి చేయడం జరిగింది ఉద్దేశపూర్వకంగా. రాజు అనే వ్యక్తి ఎమ్మెల్యే గారు ఎప్పుడు పాదయాత్రకు వెళ్ళినా కానీ అతను ఉద్దేశపూర్వకంగా ఎమ్మెల్యే గారిని అవాయిడ్ చేయడం, తిట్టడం, ఆయన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఏకవచనంతో మాట్లాడటం అలా జరుగుతుంది. ఇది కులాలతో ముడిపెట్టకుండా పార్టీ పరంగా ఒక ఎమ్మెల్యే గారు, గౌరవమైన ఎమ్మెల్యే గారు వెళ్ళి ఈ రోజున మన అంబేద్కర్ స్టాట్యూ దగ్గరికి వెళ్ళి చూడండి. ఈ రోజున దళితులు మేము అడిగినమ్మటే ఆయన గారు అది ఫినిషింగ్ చేసి ఎంతో నీట్గా చేశారు. మాకు బాబు జగజీవన్ విగ్రహం అయితే ఏమండి, ఆయన ఎమ్మటేగా ఆయన స్పందించి ఆయన మీరు ఎంత వేసుకుంటారు వేసుకుంటే మిగతా డబ్బులు నేను వేసుకుంటానని 10 లక్షల రూపాయల వరకు అయ్యే ఖర్చుని ఎమ్మెల్యే గారు భరాయించి మాకు ఆ విగ్రహం పెట్టడం జరిగింది. ఆ రకంగా దళితుల ఆత్మధైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఒక ఉద్దేశపూర్వకంగా దళిత కార్డు మీద ఎమ్మెల్యే గారి మీద దాడి చేయటం చాలా బ్యాడ్, చాలా దుర్మార్గం. ఇలాంటి చర్యలు మానుకోవాలి. యాజ్ పర్ లా భాషలో అది అటెంప్ట్ మర్డర్గా మేము పరిగణిస్తున్నాం. తక్షణమే వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలని ఇండియన్ దళిత క్రిస్టియన్ రైట్స్ తరఫున నేను డిమాండ్ చేస్తున్నా.
సామాన్య పేదవాడి కులరహితంగా మరి ఏదన్నా చేసే సహాయం చేసే శాసనసభ్యులు ఎవరన్నా ఉన్నారంటే కనుక అది కేవలం అది ఏకైక ఎమ్మెల్యే, ఏకైక శాసనసభ్యుడు బడేటి బుజ్జిగారి సంగతే మేము ఘంటాపదంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి దళిత సంఘం కూడా, దళిత సంఘం నాయకులు కూడా ఘంటాపదంగా మేము చెప్తున్నాము. ఇది కేవలం ఇది ఉద్దేశపూర్వకంగా రాజకీయ రంగుని కులం మీద దయచేసి కులం మీద పొలవద్దని చెప్పి విజ్ఞత గల నా మాదిగ సోదరులకు, మరి వారికి సపోర్ట్ చేసే నా ఇతర మరి సోదరులకు కూడా మేము చేతులు జోడించి నమస్కారం పెడుతున్నాము. ఇది కేవలం ఎన్నికల్లో వచ్చేదని ఎన్నికలతో పోవాలి తప్ప ఇది వ్యక్తిగతంగా ఇది కొనసాగింపు చేసి ఫర్దర్గా ఈ కులాలు కులాల మధ్య చిచ్చు రేపి దీన్ని వేరే రకంగా శాంతియుతంగా జరిగే ఒక వాతావరణాన్ని అశాంతి వాతావరణం తీసుకెళ్ళొద్దు. మరి శాంతి భద్రతలకి ఎటువంటి ముప్పు వడ్డలేకుండా చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే క్రమంలో మున్ముందు ఎవరు ఏదైనా మరి నష్టానికి గురి కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సంఘటనల్ని ఎవరికల్లా ఖండించుకుంటూ పోతే మరి ఎక్కడ కూడా ఏదైనా సంఘటనలు దుస్సంఘటనలు జరగవు అనేది మా యొక్క ఆలోచన. భవిష్యత్ కాలంలో కలిసిమెలిసి దళితులంతా కూడా కేవలం దళితులే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు మరి పేద సామాజిక వర్గాలు ప్రతి ఒక్కరు కూడా కలిసి జీవించాలనే ఆలోచన మనం కలిగి ఉండాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మరి చక్కటి శాంతి సామరస్య వాతావరణంలో మరి నాయకులంతా మరి ఏకగ్రహంగా వచ్చేసి మరి మనందరూ కూడా ఒక మంచి సంకేతాన్ని ఇవ్వాలనే ఆలోచనతోటి ఇచ్చేటువంటి ప్రతి ఒక్కరికి మరి మీడియా సోదరులు పెద్దలందరూ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు అభినందనలు తెలియజేస్తూ విరమిస్తాను. Thank you. Thank you.
మాదిగలు ముద్దు పెట్టినటువంటి జగజ్జీవన్ రావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయమని చెప్పి ఆయన గెలిచిన వెంటనే కోరంగానే గతంలో ఉన్నటువంటి అనేక మంది ఎమ్మెల్యేని మేము అడగటం జరిగింది. కానీ అది కార్యరూపం దాల్చలేదు. చేస్తాం చూస్తాం అన్నారే కానీ దాన్ని నిర్లక్ష్యం చేశారు. మరి మన ఎమ్మెల్యే గారిని కోరంగానే ఆయన యొక్క పాకెట్ మనీ సొంత డబ్బులు వెచ్చించి లక్ష రూపాయలు లక్షాది రూపాయలు వెచ్చించి మరి అక్కడ సుందరమైనటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదంతా కూడా మరి దళితుల మీద ఉన్నటువంటి ప్రేమతోనే చేసింది కానీ వేరే ఉద్దేశంగా కాదు, ఏ ఎలక్షన్ల కోసమనో వేరే విధంగా కనుక చేసింది కాదు. మొదటి నుండి కూడా ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి, సేవాభావంతోనే ఆయన యొక్క రాజకీయ జీవితం కొనసాగుతుంది. మరలాంటి వ్యక్తిని కులం రంగు పులిమి కులాల్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేయటం అనే ఒక ఆలోచన చాలా దురదృష్టకరమైన ఆలోచన. అలాంటి ఆలోచనలు విరమించుకోవాలని మరి ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి దళితుల్ని మేము కోరుతున్నాం. మరి సందర్భంగా మరి ఎమ్మెల్యే గారి మీద పెట్టినటువంటి కేసులు అనేవి చాలా బాధాకరమైనటువంటి, అవన్నీ కూడా వాళ్ళు విరమించుకోవాలి. మరి ఒక విధంగా దీన్ని మనం తీసుకుంటే మరి హత్యాయత్నంగానే భావించాలి ఎమ్మెల్యే గారి మీద జరిగింది. మరి ఏదైనా సరే జరిగిన సంఘటనలను మనం మర్చిపోయి మరి ఏలూరులో ఉన్నటువంటి దళితులందరూ కూడా మరోసారి ఐక్యతను చాటించాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా మన మధ్య ఉన్నటువంటి మన కార్పొరేటర్ గారు మాట్లాడతారు.
ఏది కూడా బాబు జగజ్జీవన్ విగ్రహం కావాలి అని అనేది 50 సంవత్సరాల చరిత్ర అండి ఇది. ఆ చరిత్ర మా తాతల నాటి కాడి నుంచి కూడా మేము ఎప్పుడూ అడిగితే అడిగితే ఎవరు కూడా చేయలేదండి. మాకు కమ్యూనిస్టులు చేయలేదు, కాంగ్రెస్ వాళ్ళు చేయలేదండి. తెలుగుదేశం పార్టీ వచ్చినా అది బడేటి బుజ్జి గారు వచ్చినాకే మాకు బాబు జగజ్జీవన్ గారి విగ్రహం శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ఆయనకి కాన్ఫరెన్స్ విగ్రహం మాకు పెట్టారండి. మాకు ఎంతో దళితులంటే ఎంతో బుజ్జి గారికి ప్రేమ అండి. దళిత వాడల్లో ఉన్న గృహాలన్నిటి కూడా ఆయన వచ్చి అమ్మ ఏంటి అని పరామర్శించి చాలా మంచిగా చూసే వ్యక్తి అండి బడేటి బుజ్జి గారు.
మా కమిటీ హాల్కి నా కమిటీ హాల్ కూడా కట్టించలేదండి ఎవరు.
బడేటి చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇచ్చారు 10 లక్షలు.
10,000 ఆయన సొంత 10 లక్షలు ఇచ్చారండి. 10 లక్షలు మున్సిపాలిటీ నుంచి ఇచ్చారండి. అది ఒక చరిత్రేనండి నాకు, నా జీవితంలోని నాకు కళ అండి. ఎవరో కూడా కట్టించలేని లేని చేయలేని ఘనతలో మా ఎస్సీలకి ఇచ్చారండి మాకు బడేటి బుజ్జి గారు. దేనికైనా సరే బుజ్జి గారు మాకు దళితులకంటే ప్రేమ అండి. దాని గురించి మేమంతా కూడా చక్కగా ఏకపక్షంగా చేస్తున్నామండి.